ఎప్పుడో టీవీలు వచ్చాయి, టీవీలు వచ్చినగానే సినిమాలు అయిపోయాయి, ఎవరు సినిమాలు చూడరు అన్నారు. దాని తర్వాత ఫోన్లు వచ్చాయి, సినిమాలు చూడరు. డిజిటల్ వచ్చింది, సినిమాలు చూడరు. వీడియోలు వచ్చాయి, డివిడీలు వచ్చాయి, సినిమాలు చూడరు అన్నారు. సినిమాలు చూస్తూనే ఉన్నారు. ఈ మధ్యన ఓటీటీ అనేది ఒకటి వచ్చింది, సినిమాలు చూస్తూనే ఉన్నారు. దాని తర్వాత అది కాదండి, కోవిడ్ వచ్చింది, కోవిడ్ తర్వాత కూడా సినిమాలు చూస్తూనే ఉన్నారు. పండగ రోజున, సంక్రాంతి పండగ రోజున సినిమాలు చూడటం అనేది మనకు ఆనవాయితీ. ఒక్క సినిమా కాదు, రెండు సినిమాలు కాదు, మూడు సినిమాలు కాదు, నాలుగు సినిమాలు వచ్చినా సినిమాలు చూస్తారు. ఇది మన తెలుగు వారికి సంక్రాంతి అంటే సినిమా పండుగ. ఇలాగే ఈ సంక్రాంతికి వచ్చే నాలుగు సినిమాలు వస్తున్నాయి. ముందుగా ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న మహేష్ బాబు ఫిలిం ఇండస్ట్రీలో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాడు. I wish him all the best for Guntur Kaaram. అలాగే చైల్డ్ ఆర్టిస్ట్గా చూశాను తేజ, ఇప్పుడు ఒక హీరో అయ్యి హనుమాన్ అనే సినిమాతో వస్తున్నాడు. I wish him all the best. అలాగే మా వెంకీ డెబ్బై ఐదు సినిమా డెబ్బై ఐదు సినిమాలు పూర్తి చేసుకుని సైంధవ్ అనే సినిమాతో వస్తున్నాడు. I wish him all the best. మేమిప్పుడు naa saami ranga మీ ముందుకు వస్తున్నాం. మీకు మేమిచ్చే సినిమా నచ్చితే మీరు ఎంత ఆదరిస్తారో రెండు పండగలుగా రెండు పండగలు చూశాను అలా. మీకు సినిమా నచ్చుతుందని, ఈ పండగ కూడా అలాగే ఆదరిస్తానని naa saami ranga. ఈ సినిమాలో నేను ఫస్ట్గా మా మా సినిమాకి స్టార్ ఎవరంటే కీరవాణి గారు. కీరవాణి గారు is our star. ఆయన ఇచ్చిన పాటలు అటు ఇటు అటువంటి ఇటువంటి కాదు.